రేపు శ్రావణ శుక్రవారం రోజున మర్చిపోకుండా ఇంట్లో గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టండి. ఇలా పెడితే రాత్రికి రాత్రి మీ కష్టాలన్నీ కూడా పోతాయండి, కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా మీ సుడి తిరిగిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. మీ ఇంట్లో సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. గ్యాస్ పొయ్యి దగ్గర ఇది పెట్టుకోవడం వల్ల అద్భుతం జరుగుతుందన్నమాట. రేపేంటంటే గనక శుక్రవారం పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది కదండి. అందుకే ఏంటంటే గనక గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టుకుంటే మన ఇంట్లో ఉండే కొన్ని రకాల కష్టాలకి ఏంటంటే గనక పులిస్టాప్ పడిపోతుందన్నమాట. అంటే ఆ కష్టాలు మన నుంచి దూరం అయిపోతాయని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే గనక శుక్రవారం కదా, చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది శుక్రవారం. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు. ఈ రోజున ఏంటంటే లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో పూజించుకుంటే ఆ తల్లి ఏంటంటే కనుక మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుందని మనందరికీ తెలిసిందే కదండి. అందుకే శుక్రవారం ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించండి. అలానే కాకుండా ఇప్పుడు చెప్పే ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇంటి పరంగా మనం ఎన్నో బాధలు పడుతూ ఉంటామండి, ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాం కదా. ఆ కష్టాలన్నీ కూడా అండి ఒక్క రాత్రిలోనే పోగొట్టుకోవచ్చు అనమాట. ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక శుక్రవారం అంటే శ్రావణ మాసంలో మనకు ఇది నాలుగవ శుక్రవారం కదా. ఉదయాన్నే లేవండి, చక్కగా శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ముందుగా ఇంటిని వాకిలిని శుభ్రం చేయండి. ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోండి. అంటే ఇల్లంతా కూడా ఏంటంటే కనుక నీట్గా మీరు ఏంటంటే కనుక రండి, నార్మల్గా పసుపు నీళ్ళు చల్లకపోయినా పర్వాలేదు, మనం మాపు వేసుకుంటాం కదా, ఇంటిని తుడుచుకుంటాం, అలానే కాకుండా ఇంటిని కడుగుతాం కదా. అప్పుడే నీళ్ళల్లో ఏంటంటే కనుక చిటికెడు పసుపు, కొంచెం కర్పూర బిల్ల ఉంటుంది కదా, అది తీసుకొని చేతితో మెదిపి అదేంటంటే కనుక నీళ్ళల్లో కలిపి కూడా ఆ నీటితో ఇంటిని క్లీన్ చేయొచ్చు. లేదంటే రాళ్ళ ఉప్పుని వేసి కూడా ఇంటిని క్లీన్ చేసేసుకోవచ్చు. ఒకవేళ అలా చేయకపోతే ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవాలన్నమాట. ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక గుమ్మానికి పసుపు రాయండి. ఖచ్చితంగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టాలి. శుక్రవారం మనం పెడతాం, మనకేంటంటే కనుక ఆనవాయితీ అని కూడా చెప్పొచ్చు. అంటే చాలా మంది కూడా పెట్టుకుంటారు కదా. అలా గడపను పూజించుకుంటే చాలా మంచిది. అలా గుమ్మానికి నిండుగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెడితే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని ఒక నమ్మకం. ఇలా చేసేసిన తర్వాత వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇంట్లో కూడా పూజ గదిలో అంత ముందు రోజు క్లీన్ చేసి పెట్టుకుంటాం కాబట్టి శుక్రవారం రోజున ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకోండి. చేసుకుని మీ దగ్గర ఉండే పుష్పాలు, ముఖ్యంగా ఈ రోజు మీ ఇంట్లో ఐశ్వర్య వర్షం కురవాలన్నా, మీ ఇంట్లో ధనవర్షం కురవాలన్నా సరేనండి, ఈ రోజు తామర పుష్పాలు కానీ లేదంటే కనుక మందార పుష్పాలు కానీ గులాబీ పూలతో కానీ అమ్మవారిని పూజిస్తే చాలా మంచిదండి, చాలా అదృష్టం అండి. కాబట్టి ఉంటే ఒకవేళ వీటిని అంటే అమ్మవారికి సమర్పించండి. ఇవేవి లేవనుకుంటే కనుక మల్లెపూలు ఉంటాయి కదా, మల్లెపూల మాలను కూడా అమ్మవారికి సమర్పిస్తే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ తర్వాత దీపం పెట్టుకోండి. వీలుంటే నైవేద్యం చేసి పెట్టండి, లేకపోతే మీరు కొబ్బరికాయ కొట్టండి. అంటే పుష్పాలను సమర్పించిన తర్వాత దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక నైవేద్యంగా ఏదైనా సరేనండి తీపి పదార్థం, పాలతో చేసిన పదార్థం, మనం ఏంటంటే కనుక సేమియా పాయసం కావచ్చు, లేదంటే పాయసం కావచ్చు, ఇలా ఏంటంటే తీపి తీపి పదార్థం చేసి నైవేద్యంగా పెడితే చాలా మంచిదని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. ఇలా ఈరోజు తీపి పదార్థం పెడితే ఏంటంటే కనుక లక్ష్మీదేవి సంతోషిస్తుంది. లేదంటే బెల్లంతో కూడిన ఆహారం పెట్టొచ్చు, పాలతో కూడిన ఆహారం కూడా పెట్టుకోవచ్చు, ఇంకా అది మీ ఇష్టం అనమాట.
ఇలా ఇంట్లో పూజ చేసుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఈరోజు నల్లటి వస్త్రాలు ధరించకండి, బ్లూ కలర్లో ఉండే బట్టలు ధరించకండి. అలా ధరించి పూజ చేస్తే మీకు కష్టాలు తప్ప ఇంకా ఏం మిగలవని చెప్పొచ్చు. అన్ని కష్టాలే ఇంకా మీకు ఎదురవుతాయన్నమాట. అందుకే పూజ చేసేటప్పుడు పసుపు రంగు దుస్తులు కానీ ఎరుపు రంగు దుస్తులు కానీ మీరేంటంటే కనుక చక్కగా ధరించి పూజ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇలా చేసుకున్న తర్వాత తులసి కోటను కూడా పూజించాలి కదండి. తులసమ్మ లక్ష్మీదేవి రూపం కదా, కాబట్టి తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టడం, అలానే కాకుండా ధూపం సమర్పించడం, నీటిని సమర్పించడం, అమ్మవారిని పూజించడం ఇవన్నీ కూడా చేసుకోవాలి. తులసి మొక్కని తాకటం, ప్రదక్షిణలు చేయటం, నమస్కారం చేసుకోవటం ఇవన్నీ కూడా చేస్తే చాలా మంచిదనమాట. ఈ రోజు మీరు ఏంటంటే కనుక ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్తున్నారనుకోండి, పూజ చేసిన తర్వాత ఏదైనా సరే అర్జెంటుగా పని పడిందండి, తప్పకుండా వెళ్ళాలి, ఆ పని మాకు జరగాలండి, ఆ పని మాకు అంటే లాభాన్ని తెచ్చిపెట్టాలండి అనుకుంటారు కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక తులసి కోట దగ్గరికి వెళ్ళి తులసమ్మ కోటలో ఏంటంటే మట్టి ఉంటుంది కదండి తులసి మొక్కలో, ఆ మట్టిని తీసుకుని కంఠం దగ్గర అంటే ధరించండి. మట్టి కనిపించదు కాబట్టి కంఠం దగ్గర ధరిస్తే సరిపోతుందన్నమాట. అలా ధరించిన తర్వాత సంకల్పం చెప్పుకోండి, అమ్మ ఈ పని కోసం వెళ్తున్నాను తల్లి, లాభంగా వెళ్ళి క్షేమంగా అంటే క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేలాగా చూడు, వెళ్ళిన పని ఖచ్చితంగా జరిగేలాగా చూడని నమస్కారం చేసుకుని వెళ్ళండి. వెళ్ళిన పని తప్పకుండా జరుగుతుంది. లేదంటే కనుక మీకు ఇంకా అద్భుతం జరుగుతుందండి, మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత ఇలా చేసేసిన తర్వాత ఈరోజు శుక్రవారం చాలా చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఇంట్లో ఈ నియమాలు ఆచరించాలి. స్త్రీలు ఏంటంటే కనుక ఇంట్లో ఏడవకూడదండి, శాపనార్థాలు పెట్టకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో మన పిల్లల్ని కొట్టడం, తిట్టడం ఇలాంటివి చేయకూడదు. అలా చేస్తే ఇంటికి అరిష్టం, ఇంట్లో ఏంటంటే తీరని కష్టాలు మిగులుతాయని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఆ తర్వాత గోర్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం, షేవింగ్ చేసుకోవటం, తలకు నూనె రాయటం చెయ్యకండి. తలస్నానం చేస్తే చాలా మంచిది. మనము వీలుంటే రెండు పూటలు చేసుకోవచ్చు, కుదరకపోతే ఒక పూట స్నానం చేస్తే సరిపోతుంది. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈ రోజున మీరు ఇలా చెయ్యకండి. ఎవరైనా పేదవారు కనిపిస్తే వారికి దానం చేయండి. దానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఎక్కువగా కలుగుతుంది. ఇంటికి భిక్షం తీసుకున్న వాళ్ళు ఎవ్వరు వచ్చినా సరే లేదనకుండా మీ దగ్గర ఉన్నది పెట్టి పంపించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా మీ ఇంట్లో చేసుకోండి. అలానే గుమ్మాన్ని తొక్కటం, గుమ్మంపై నించోవటం, గుమ్మం దగ్గర ఏంటంటే కనుక పడుకోవటం, తలపెట్టి, అలానే కాకుండా కూర్చోవటం ఇలాంటివి చేయకండి. గుమ్మానికి కాలు తాకకూడదు. స్త్రీ కాలు గుమ్మానికి తాకితే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదని మనకు పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. స్త్రీలు పురుషులని కాదు, గుమ్మాన్ని తొక్కకూడదు. గుమ్మాన్ని పూజిస్తాం కాబట్టి తొక్కటం వల్ల మన ఇంటికి అరిష్టం. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇలా ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకోండి. ఇంట్లో నాన్ వెజ్ని వండుకోకండి. ఈ రోజు ఏంటంటే కనుక పప్పు, అలానే కాకుండా ఆకుకూరలకు సంబంధించిన వంటలు చేసుకుంటే చాలా మంచిది. చామగడ్డ ఇలా దుంపకూరలు ఉంటాయి కదా, అవి కూడా వండకూడదు. అవి వండుకుంటే కూడా కష్టాలు అయితే తప్పవని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. రెండు పూటల దీపం పెట్టండి. రెండు పూటల దీపం పెట్టేటప్పుడు మనము మన శక్తి కొలది ఆవు నూనెతో కానీ అంటే ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టొచ్చు. ఆ దీపంలో యాలక్కాయ కానీ లవంగాన్ని కానీ వేసి వెలిగించుకుంటే కూడా మంచిదండి. మంచి ఫలితాలు అయితే ఉంటాయని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక దీపం రెండు పూటలు పెట్టుకోవడం వల్ల అదృష్టం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఇలా దీపం అనేది పెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించుకోవటం, అమ్మవారిని పూజించటం అలా చాలామంది కూడా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ నెల మొత్తం కూడా శ్రావణ మాసం అంతా కూడా ఒక పండగ వాతావరణం అనేది నెలకొంటుంది. ప్రతి ఒక్కరు కూడా నోములు, వ్రతాలు, పూజలు ఇలా చేసుకుంటూనే ఉంటారు కదా. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలని, ధనలక్ష్మి మన ఇంట్లో అడుగు పెట్టాలని, మనకు ఐశ్వర్యం ఇవ్వాలని, మనకు ధనవర్షాన్ని కురిపించాలని మనం ఏంటంటే కనుక చక్కగా అండి లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో పూజిస్తాం. కాబట్టి మీకు తోచినట్టు మీరు సింపుల్గా పూజ చేసుకోవచ్చు, అమ్మవారిని పూజించవచ్చు. ఇలా ఏంటంటే కనుక అమ్మవారికి దీపధూప నైవేద్యాలతో కూడా పూజ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది, సకల శుభాలు కూడా మనకు చేకూరుతాయని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. అలానే ఈ రోజు ఏంటంటే కనుక ఇంట్లో ఖచ్చితంగా శుక్రవారం కదా, పెరుగుని తోడు పెట్టండి. అంటే పెరుగు ఎలాగైతే పేరుకుంటుందో, అంటే పేరుకుంటుంది కదండి పెరుగు, ఎలాగైతే పెరుగు పెరుగుతుందో అలా ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుందనమాట. చాలామందికి ఏంటంటే కనుక ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడతారు. మీ ఇంట్లో పెరుగు పేరుకునే విధానాన్ని బట్టి లక్ష్మీదేవి అనుగ్రహం ఉందా లేదా అనేది తెలుస్తుంది. గడ్డలాగా పెరుగు పేరుకుంటే ఏంటంటే కనుక పెరగటం అండి. చాలామంది మనం ఏంటంటే తోడు పెరుక్కుందనే అంటాము, అంటే తోడు చక్కగా గడ్డలాగా పేరుకుందంటాము. కొంతమంది తోడు పెరిగింది అంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అంటారు. కాబట్టి ఏంటంటే కనుక తోడు పెరిగినా పేరుకున్నా మీకు గడ్డలాగా అనిపిస్తే మాత్రం మీ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉందని అర్థం. లేదు నీళ్ళలాగానే ఉందంటే మాత్రం లక్ష్మీ కటాక్షం లేదు, లక్ష్మీదేవి అనుగ్రహం లేదని అర్థం అనమాట. ఇదొకటి అర్థం చేసేసుకోండి, ఇంకా సరిపోతుంది. మీరు ఇంకా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ఇంకా పూజలు ఇలాంటివి చేసుకుంటే సరిపోతుంది. ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది, కలగదని కాదు. కాకపోతే తొందరని ఏంటంటే కనుక డబ్బును అనుగ్రహిస్తుందండి, తొందరగా అనుగ్రహిస్తుంది. కొందరికి ఏంటంటే లేటుగా అనుగ్రహం అనేది కలుగుతుంది, కానీ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది. ఇంత సంపాదన ఉంది, ఇలా బ్రతుకుతున్నామంటే లక్ష్మీదేవి అనుగ్రహమే కదా. మనకు సమయానికి డబ్బు అందుతుంది, సమయానికి చేతి నిండా డబ్బు ఆడుతుందంటే అది లక్ష్మీదేవి అనుగ్రహమే కదా. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్టే, లేనట్టు కాదు. అందుకే మీరు ఏంటంటే కనుక ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఖచ్చితంగా ఇలా తోడు పెట్టండి. ఎవరైనా తోడు అడిగితే ఇవ్వకండి. పాలు ఇలాంటివి మన ఇంట్లో నుంచి అసలు వెళ్ళకూడదు. డబ్బుని కూడా ఈరోజు ఇంట్లో నుంచి ఎవరికి బయటికి ఇవ్వకూడదు. అలా ఇస్తే మన ఇంటికి చెడు జరుగుతుంది, చెడు ఫలితాలను మనం చూడాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఇలాంటివి చెయ్యకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి గ్యాస్ పొయ్యి దగ్గర ఇది పెట్టుకోండి. మన ఇంట్లో పూజ గది తర్వాత వంటగదికి అంతటి ప్రాధాన్యత ఇస్తాము, అంతటి స్థానాన్ని ఇస్తాము. ఎక్కువగా స్త్రీలు పూజ గదిలో అంటే పూజ చేసుకోవడం తర్వాత వంటగదిలో ఏంటంటే కనుక వంట చేసుకోవడం ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం. ఎక్కువ సమయం ఎక్కడండి గడిపేది మనం అంటే కనుక వంటగదిలో అని చెప్పొచ్చు. వంటగదిలో ఏంటంటే కనుక మనం అండి ఎప్పుడు కూడా క్లీన్గా పెట్టుకోండి. వంటగదిలో ఎంత నీట్గా ఉంటుందో అంత మంచిదండి. కొంతమందికి ఏంటంటే కనుక ఉండే సిచ్యువేషన్ల ప్రకారం కావచ్చు, ఇప్పుడు ఉండే లైఫ్ స్టైల్ ప్రకారం ఏంటంటే వండుకొని తిని ఎక్కడ పడితే అక్కడ వేసేసి వెళ్తూ ఉంటారు. సాయంత్రం వచ్చి చేసుకుందాంలే అని. అంటే పనులకు వెళ్ళేవారు, బిజీ బిజీగా ఉండేవాళ్ళు ఏంటంటే కొంచెం పట్టించుకోరు కదా. కానీ మ్యాక్సిమం అందరూ నీట్గానే పెట్టుకుంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఎలా పడితే అలా వదిలేస్తాం. అలా వదిలేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మన ఇంట్లోకి జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుంది. ఎక్కడైతే చెడు ఉంటుందో అక్కడ ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి ఉంటుంది. అదే ఎక్కడైతే నీట్గా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక వీలున్నంత వరకు కూడా అండి నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేయండి. అన్నం ఏంటంటే కనుక పొంగిపోయినా, పాలు పొంగిపోయినా వెంటనే క్లీన్ చేసుకోండి. అలా చేసుకుంటేనే మంచిది. లేకపోతే అక్కడ నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ఇది కూడా మీరు చూసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక గ్యాస్ పై దగ్గర ఇది పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మన ఇంట్లో ఉండే కష్టాలు పోతాయి, బాధలు పోతాయి, మనకు అద్భుతంగా కలిసి వస్తుంది, జీవితం మారుతుంది. ఇంట్లో నెగిటివిటీ ఎక్కడో ఏముండదండి, చెడంతా కూడా మన వంటగదిలోనే ఉంటుంది. ఆ వంటగదిలోనే ఏంటంటే కనుక నకారాత్మక శక్తి అనేది తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆకారాత్మక శక్తుల వల్ల మనం ఎన్నో ఇబ్బందులు పడతాం, బాధపడతాం, చాలా వరకు కూడా నరకాలను అనుభవిస్తూ ఉంటాం. ఇల్లు అనుకూలించకపోవటం, ఇంటి వాతావరణం బాగాలేకపోవటం, ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక రకంగా సమస్య, గొడవలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా రావటం అనేది ఏంటంటే కనుక మన కళ్ళతో మనం చూస్తూ ఉంటాం అనమాట. అలా రాకుండా ఉండాలన్నా, ఇల్లు అనుకూలించాలన్నా, దేవతలు ఇంట్లో తిరుగుతూ ఉండాలన్నా, దైవానుగ్రహం కలగాలన్నా, సకల సంపదలు మీకు చేకూరాలన్నా సరేనండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ గ్యాస్ పొయ్యి దగ్గర ఈ పరిహారం చేసుకోండి. ఇది చాలా మంది కూడా చేస్తారండి. చాలా మంది కూడా చేసేసి ఫలితాలను పొందారని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఆచరించడం వల్ల, మీరు కూడా చేసుకోవటం వల్ల తప్పకుండా ఫలితం వస్తుంది. ఒక్క రాత్రిలోనే మీకు అద్భుతం జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలను మీరే మీ కళ్ళతో చూస్తారు. అలానే కాకుండా మీరే షాక్ అయిపోతారు. కాబట్టి తప్పక ఏంటంటే కనుక ఈ విధంగా ప్రయత్నించండి. అంటే మార్పు అనేది కనిపిస్తుందండి, మార్పు అనేది మీకు తెలిసిపోతుందన్నమాట. ఇంట్లో ప్రశాంతంగా ఉండటం, హాయిగా ఉండటం, ఈ పరిహారం చేసిన తర్వాత కొంచెం బాధ అనేది మీ నుంచి దూరం అయిపోవటం, కష్టం అనేది ఏంటంటే కనుక తీరినట్టు మీకు అనిపించటం, ఇదంతా కూడా మీరు ఏంటంటే కనుక చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ముందుగా మీరు ఏం చేయండి అంటే కనుక ఒక చిన్న ప్లేట్ కానీ, లేదంటే కనుక నార్మల్గా మీ దగ్గర అంటే ఒక మట్టి పాత్ర ఉంటే అదైనా సరే తీసుకోవచ్చు. చాలా చిన్న పరిహారం అండి, పెద్దదేం కాదు. కాకపోతే ఫలితం ఎక్కువగా ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఎవరికి చెప్పకుండా చేసుకోండి. ఈ పరిహారం చేసేటప్పుడు ఏంటంటే కనుక మనము రాత్రి సమయాలలో చేయాలి. తిన్న తర్వాత అన్ని పనులు అయిపోయాయి, ఇంకా వంటగదిలోకి వెళ్ళమన్నప్పుడు ఈ పరిహారం చేసుకోవాలి. అది చేసేసి వంటగదిలో పెట్టుకొని మనం ఏంటంటే కనుక చీటికి మాటికి వెళ్ళటం ఇలా చేయకూడదు. అలా చేస్తే ఏంటంటే కనుక దీనివల్ల మీకు లాభం అయితే ఉండదు, నష్టమే చేకూరుతుంది. కాబట్టి పనులు అయిపోయాయి, ఇంకా వంటగదిలోకి వెళ్ళం, ఇంకా తెల్లారిన తర్వాత వెళ్తాము అన్నప్పుడు మాత్రమే మీరు ఏంటంటే కనుక పెట్టుకోండి. అలా పెట్టేసుకుని ఏంటంటే కనుక రాత్రంతా కూడా ఉంచాలండి. ఎవరికి చెప్పుకోకూడదు. చెప్పుకొని చేసుకుంటే ఫలితాలు కూడా రావు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అందుకే చెప్పకుండా చేసుకోండి. మీరు ఇలా ఒక చిన్న పళ్ళెం కానీ లేదంటే కనుక ఒక చిన్న ప్లేట్ కానీ తీసుకోండి, ఏదైనా పర్వాలేదండి.
ఇలా
తీసుకున్న తర్వాత అందులో ముఖ్యంగా ఏంటంటే కనుక ఒక గుప్పెడంతా రాళ్ళ ఉప్పుని పోసేయండి. ఆ తర్వాత అందులో నల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి పోసేయండి. నల్ల నువ్వులు లేకపోతే ఆ ప్లేస్లో ఒక స్పూన్ అన్ని నల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు. అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు, ఒక రూపాయి బిళ్ళను పెట్టేసి దీన్ని ఏంటంటే కనుక చక్కగా గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే ఇంటి పరంగా సమస్యలు, బాధలు ఇలాంటివి వస్తున్నాయి కదా, వాటన్నిటి గురించి చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత మీ ఇల్లు మీకు అనుకూలించాలని, ఇంటి వాతావరణం బాగుండాలని, ఇంట్లో అంతా కూడా బాగా కలిసి రావాలని ఇలా చెప్పుకొని ఆ తర్వాత దాన్ని ఏంటంటే కనుక గ్యాస్ స్టవ్ కింద పెట్టండి, పైన పెట్టకండి, కింద పెట్టండి. అలా పెట్టి రాత్రంతా కూడా ఉంచండి. ఇలా ఉంచటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ఉప్పు గురించి అలానే నల్ల ఆవాల గురించి మనందరికీ తెలిసిందే. నల్ల ఆవాలు తంత్రపరంగా మంత్రపరంగా ఉపయోగపడతాయి. నల్ల నువ్వులు దానికి మించి ఉపయోగపడతాయి. నల్ల నువ్వులు చాలామంది దగ్గర ఉండవు కాబట్టి లేకపోతే నల్ల ఆవాలు తీసుకోవచ్చు, ఉంటే నల్ల నువ్వులని తీసుకోండి. ఒకవేళ ఉంటే ఇలా తీసేసుకోండి. ఉప్పు అనేది అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదండి. రాళ్ళ ఉప్పుని మాత్రమే వాడండి. కుంకుమ పసుపు ఉంటుంది కదా, రూపాయి బిళ్ళ కూడా ఉంటుంది కాబట్టి పెట్టేసుకొని వదిలేయండి. తెల్లారి లేచిన తర్వాత మీరు అదంతా కూడా ఒక కవర్లో పోసేసి ఒక చెట్టు మొదట్లో పడేయండి. లేదంటే పారే నీళ్ళు ఎక్కడైతే ఉంటాయో అక్కడ పడేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక ఇంటికి మంచి జరుగుతుంది. ఇంటికి పట్టిన శని బాధలన్నీ కూడా పోతాయి, దరిద్ర బాధలు పోతాయి. అలానే కాకుండా దిష్టి దోషాలు పోతాయి, నరదిష్టి పోతుంది. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు ఏంటంటే కనుక తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి రాత్రి పడుకునేటప్పుడు ఈ పని చెయ్యండి. తెల్లవారేసరికి మీ ఇల్లు మీకు ఎంతలా అనుకూలిస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారండి. అంటే ఇంట్లో ఏదో తెలియని ఒక అంటే అద్భుతం జరిగిందనిపిస్తుంది, ఏదో మా ఇంట్లో ఒక మెరికల్ జరిగింది అన్న ఒక భావనలో మీరు ఉండకపోతే అడగండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మార్పుని చూడటానికి అవకాశం ఉంటుంది. మార్పుని చూసి మీరే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కటి ఫలితం అనేది తెచ్చిపెట్టే పరిహారం అండి. చాలా చాలా అంటే శక్తిని కలిగిన పరిహారం అని చెప్పొచ్చు. చాలా మంది కూడా ఆచరిస్తూ ఉంటారు. ముఖ్యంగా శుక్రవారం రోజు రాత్రిపూట చేసుకోవటం వల్ల అద్భుతం జరుగుతుందని చాలా మంది నమ్మటం జరుగుతుంది. కాబట్టి దీన్నైతే అంటే కొంత లక్షల్లో కూడా ప్రయత్నిస్తారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన పరిహారం. ఇంట్లో సమస్యలు క్రియేట్ అయినా, సమస్యలు వచ్చినా, ఇంటికి దిష్టి తగిలినా, ఇంటికి ఏడుపులు ఎక్కువైపోతాయి కదా, అలా అయిపోయినప్పుడు ఏం జరుగుతుందో మనందరికీ తెలిసిందే కదండి. నరదిష్టికి నల్లరాళ్ళు సైతం పగులుతాయని మన పెద్దవారే చెబుతారు. మన ఇంటికి దిష్టి తాకితే ఎంత అండి, ఇంక ఇంట్లో వాళ్ళమందరం కూడా కింది మీదకి అయిపోతాం, ఏదేదో జరిగిపోతుంది, అంతా కూడా డబ్బు ఖర్చు అయిపోతుంది, వృధా ఖర్చులు పెరుగుతాయి, తగ్గవు, గొడవలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు ఈ పరిహారం అయితే మీకు చక్కగా అనుకూలిస్తుంది. అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పక ఏంటంటే కనుక ప్రయత్నం చేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారండి. ఆ మార్పుని చూసి మీరు ఏంటంటే కనుక షాక్ అయిపోతారనమాట. చిన్న పరిహారమే, పెద్దదేం కాదు. అన్నీ కూడా మన ఇంట్లో ఉండేటివే కదండి. మనం బయట నుంచి ఏం డబ్బు పెట్టి అంటే కొనేవి ఏం లేవు. రాళ్ళ ఉప్పు ఉంటుంది, కుంకుమ పసుపు ఉంటుంది, ఆవాలు ఉంటాయి, నువ్వులు కూడా ఉంటాయి. కొంతమంది ఇళ్లలో రూపాయి బిల్లుని తీసుకోవాలి. రెండు రూపాయల బిల్లును కూడా పెట్టడం చేయకండి, రూపాయి బిల్లుని తీసుకోండి, సరిపోతుంది. ఇంకా మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ప్రయత్నించుకోండి, ఎవరికి చెప్పకండి. ఇక ఆ తర్వాత ఇంకొక పరిహారం, రేపు శుక్రవారం కదా, యాలకులతో ఈ విధంగా చేయండి. ఇరవై ఒక్క యాలకులను తీసుకుని దాన్ని ఏంటంటే కనుక పసుపు రంగు తాడుతో ఏంటంటే చక్కగా గుచ్చేసి మాలలాగా చేసేసి అది లక్ష్మీదేవికి సమర్పిస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇలా సమర్పించిన తర్వాత అంటే దండకు వేసిన తర్వాత మాల కట్టి అమ్మవారికి ఏంటంటే కనుక మాలను సమర్పించిన తర్వాత పూజ చేసుకున్న తర్వాత అలాగే ఉంచేసి ఆ తర్వాత ఆ ఇరవై ఒక్క అంటే యాలకుల మాలను తీసుకుని మీరేంటంటే కనుక రండి గుర్తు పెట్టుకోండి, దాన్ని బీరువాలో కానీ లేదంటే కనుక గల్లా పెట్టెలు వ్యాపారం చేస్తూ ఉంటారు కదా, అక్కడ దాచుకున్న మంచి ఫలితాలు అయితే ఉంటాయి. చాలా వరకు కూడా ధన సమస్య పూర్తిగా తొలగిపోయి రుణ బాధల నుంచి మనం బయటపడతాం. ఆర్థికంగా మనకు బాగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే ఏంటంటే కనుక విధంగా చేయండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక చేసుకోండి, వీలని కాదు. ఇప్పటి వరకు ఈ శ్రావణ మాసంలో ఒక్కసారి కూడా అండి యాలకుల మాలను అమ్మవారికి సమర్పించలేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళండి పసుపు రంగు తాడుకి ఏంటంటే కనుక ఇరవై ఒక్క యాలకులు గుచ్చేసి ఆ తర్వాత దాన్ని ఏంటంటే కనుక అమ్మవారికి సమర్పిస్తే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. అది చూసి షాక్ అయిపోతారు. బీరువాలో దాంచిన అంతే లాభం ఉంటుంది. వ్యాపారం చేసే స్థలాల్లో గల్లాపెట్టెలు పెట్టుకుంటే ఇంకా సంపాదన పెరుగుతుంది, అదృష్టం లభిస్తుంది. ఇది పెద్ద పెద్ద కోటీశ్వరులు కూడా చేస్తారండి. మనం ఎంత అండి, మనం కూడా చేయటం వల్ల అంతే ఫలితం వస్తుంది కదా. అంటే మనం తక్కువ అంచనా వేయట్లేదండి, మనం కూడా చేసుకోవటం వల్ల మనం కూడా ఏంటంటే కనుక కుబేరులాగా మారటానికి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి, సకల శుభాలు చేకూరటానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీలుంటే ప్రయత్నించుకోండి. లేదా అలా కుదరదండి, అంత చేయాలంటే మా వల్ల కాదండి, మాకు పనులు ఉంటాయండి, మేము బిజీ బిజీగా ఉంటామండి అనుకుంటారు కదా, అలాంటప్పుడు ఐదు యాలకులు తీసుకోండి. ఐదు యాలకులు ఏంటంటే కనుక ఐదు అంటే లక్ష్మీదేవికి ఇష్టం, మనందరికీ తెలిసిందే కదా. ఐదు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఐదు యాలకులు తీసుకుని మీరు పూజ చేసేటప్పుడు అమ్మవారి పటం ముందు పెట్టుకోవాలి. చక్కగా ఏంటంటే కనుక ధనం రావాలి, ఐశ్వర్యం పెరగాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, మనకు అదే కావాలి కదా. మరి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే కదా సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. అందుకే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకోండి. ఇలా కోరుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ యాలకులు అమ్మవారి పటం ముందు పెడతారు కదా, పెట్టిన తర్వాత కాసేపు తర్వాత ఆ యాలకులు తీసుకోండి. తీసేసుకుని తలా ఒక్కొక్కటి ఏంటంటే కనుక మీ పర్సులో పెట్టుకోండి. ఇప్పుడు మీ ఇంట్లో నలుగురు పనిచేసే వాళ్ళు ఉంటే నలుగురు మీ పర్సులో పెట్టుకోవచ్చు. ఆడవాళ్ళు మగవాళ్ళు తేడా లేకుండా ఎవరైనా సరే పెట్టుకోవచ్చు. లేదు మేమిద్దరం అనుకుంటే తలా రెండు తీసి పెట్టుకోండి. ఇంకా మిగిలింది ఒక యాలకాయని ఏంటంటే కనుక పూజ గదిలో అలాగే ఉంచేయండి. లేదంటే ఆ యొక్క యాలకాయని తీసుకుని బీరువాలో పెట్టుకోవచ్చు. అలా కూడా ఫలితం వస్తుంది. డబ్బు రావటమే మనం చూస్తాం కానీ పోవటం అనేది అస్సలు మనం చూడట్లేదన్నమాట. అంటే వృధా ఖర్చులను తగ్గించుకోవడానికి పరిహారం మీకు అనుకూలిస్తుంది, చక్కగా సిద్ధిస్తుంది. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు. యాలకులతో ఏది చేసుకున్నా కానీ తప్పకండి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేయటంతో పాటు మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, కోట్ల వర్షాన్ని కురిపిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట అండి.